ఇవేం కోతులు రా నాయన, మన కోతులు లేవు కోతులు లేవు అంటే గిన్నెగా మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. పని నడుస్తుంది ఫ్రెండ్స్, ఇక అట్లా అట్లా ఇదంతా గులగొట్టేసినాం. ఇగో దీనికి అటాచ్ చేసుడు అనమాట. ఇదంతా వలగొట్టేసిన నేనే. ఈ ఇట్లా కొంచెం క్రాక్ ఉంది, దాన్ని క్రాక్ జాలి పెట్టేసి అది మొత్తం పలగొట్టిచ్చేసి దానిలో క్రాక్ జాలి వేయించేసేయాలి. ఇగో చూడండి, ఇంతకుముందు పెద్ద గన్నుతో అదంతా వలగొడితే చేతులు మొత్తం అట్లా పొక్కులు వచ్చినాయి. ఏదో చేయాలి కదా ఫ్రెండ్స్, మనకు ఫుల్ రిస్క్ అవుతుంది కానీ కష్టం అవుతుంది. లేకపోతే ఇక కోతలు వస్తున్నాయి. ఇగో ఇది కుళ్ళు ఉంటే
అవి వీకేయాలి డోర్లు,
డోర్లు వీకేసేయాలి, ఇవి ఇస్తే వీకేసేయాలి, ఇవి ఇస్తే వీకేసేయాలి.
అవి వేరేసి పెట్టాలి.
ఫుల్ టైర్డ్ అవుతుంది. ఇక్కడ మాలు కలిపినా నిన్న.
గట్టిగా ఉందా పని చేస్తుందా ఉయ్యాలది?
ఏంటి
వాటికి క్యారెట్లు వేసిన,
వేసినావా?
బెండకాయల ముల్లే క్యారెట్లు వాటికి వేసిన.
కోతులు మస్తు సతాయిస్తున్నాయి ఫ్రెండ్స్. మేము అక్కడికి వెళ్ళి హైదరాబాద్ నుంచి కూరగాయలు తెచ్చుకొని పెట్టుకుంటే అవి తింటాను.
మా పిల్లలు అయితే వాటిని చూసి బయటకు కూడా వస్తారు.
నైట్ తీసుకొచ్చిన గంపలు నిన్న పని చేయకుంటే చాలా ఇబ్బంది అయింది. ఆ గంపలు తీసుకొచ్చిన మిషన్ ఇప్పుడు ఈ డోర్లు కట్ చేయాలన్నమాట. డోర్లు కట్ చేయడానికి మా బావ దగ్గర మిషన్ తీసుకొచ్చిన, ఓ నాలుగు బ్లేడ్లు తీసుకొచ్చిన. ఈ దర్వాజాలు తీసేసేయాలి మొత్తం, సైజులు అన్నమాట అవి. ఆ సైజులు తీసేసి ఈ దర్వాజాలు ఎక్కించేసేయాలి. రెండు దర్వాజాలు ఉన్నాయి కదా అందులో. నేను అక్కడికి పోయి మొత్తం ఇటుక తీసుకొచ్చిన, దగ్గర దగ్గర ఐదు వందల ఇటుక దాకా తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఒక అది మిగిలింది, ఇంకా కొంచెం అంత పని పెండింగ్ ఉందన్నమాట. ఇక పని అయిపోయిందంటే, వెనక గోడ పని అయిపోయిందంటే స్లాబ్ అల్లడానికి వాళ్ళని పిలిపించేసేయాలి, సీకులు అల్లడానికి, డబ్బా కొట్టడానికి వాళ్ళని పిలిపించేసేయాలి. వాళ్ళు వచ్చిరంటే అది అల్లుకుంటారు, రెండు రోజులు గట్టి పడతాయి అన్నమాట.
మంజుబాబు వస్తున్నాడు డాడీ ఈరోజా?
వస్తాడు రేపు. ఈ మంచం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన మా బిడ్డ పాప, అది చదువుకున్నది కదా టెన్త్ క్లాస్ అంతా, దాన్ని కూర్చుండి చదువుకుంటుందని చెప్పి కొన్ని రోజులు దాకా ఉంచిన, మళ్ళీ పట్టుకొచ్చిన ఊరికి. ఇప్పుడు ఊళ్ళో మస్తు పనిచేస్తుంది. వాతావరణం ఇక్కడ వాతావరణం గ్రేట్ ఫ్రెండ్స్. మంచిగా రెండు మంచాలు వేసుకొని నైట్ టైంలో చుక్కలు చూసుకుంటా ఆకాశాన్ని చూస్తే మస్తు చుక్కలు చుక్కలు చూసుకుంటా పడుకుంటే ఏం థ్రిల్ అనిపిస్తుంది. కానీ పని చేసి చేసి ఫుల్ టైర్డ్ అవుతున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే మనకు పనులు టైమింగ్ ప్రకారం చేస్తారు, టైం దాటిన తర్వాత చేయాలంటే మనమే కదా.
ఇగో బొమ్మ, ఇగో
ఇక్కడ కొంచెం ఆగిందనమాట పని.
రమ్మంటే
ఈ బ్యాగ్ చేసినామంటే వాళ్ళ నీళ్ళు గుచ్చేసేయాలి.
అమ్మ మొహం కడుక్కుంటుంది కదా. ఇగో
ఏమైనా అమ్మ వంటలు ఏమైనా చేసినా పొద్దుగల పొద్దుగల
ఏం చేయలే, పాలు పెట్టినా
టిఫిన్ టిఫిన్ చేసినట్టు నువ్వు కదా.
ఉప్మా చేసిన,
మొంగ అడుకుంటే తిందాం మంచి కొంచెం
టిఫిన్ తింటున్నాను.
వచ్చి.
నిన్ననే టిఫిన్ చేయలేదు వాళ్ళు.
నువ్వు తిన్నావా?
ఏ మొహమే కడుగు, మొహం కడుగు తర్వాత వంట చేసుకోవాలి.
తిని మరి మొహం అడుగు.
స్నానం చేసి
మొఖాలు అడుగురి, గరం గరం ఉంది తిందాం.
నేను
బ్రష్ పెట్టుకోవారు నా సుత ఓ పెట్టుకో, నువ్వు పనులు అనుకుంటా.
స్నానం చేసిన అది తర్వాత పోయి మీద వేసుకొచ్చి టిఫిన్ చేసిన అందరు పేస్ట్ పెట్టుకొని ఒకటేసారి
ఇది ఇది ఎట్లా అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళది ఏదైనా పని చేయాలని చెప్పంటే ఎన్నో రోజుల సెట్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ నాది కూడా అదే పరిస్థితి. ఏం చేద్దాం, వన్ ఇయర్ సేవింగ్.
అన్న లేదా చూసావా?
ఏదో చాలామంది పనులు చేసేటోళ్ళు ఎట్లా అంటే, ఓ ఇది పెద్ద గొప్ప పని, ఇది పెద్ద ఇదా, ఊకే చెప్తావు ఇల్లు గురించి ఇల్లు గురించి అంటే. నా సెంటిమెంట్ ఫ్రెండ్స్, నేను పెరిగిన ఇల్లు, మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న నన్ను పెంచి నేను మొత్తం తిరిగాడిన ప్లేస్ కాబట్టి దీని మీద సెంటిమెంట్ బాగా అనమాట. ఎంత హైదరాబాద్ పోయినా ఎక్కడున్నా కానీ ఊరి మీద సెంటిమెంటే తగ్గిపోదు అన్నమాట. ఊరంటే అంత లోకలకు నాకు కూడా అంతే. కానీ జర కొంచెం నాకు ఎక్కువ అనమాట. అమ్మ నాన్న లేరు కాబట్టి కొంచెం నాకు సెంటిమెంట్ ఎక్కువ. ఏ పని చేసినా అని నా ఓన్ డెసిషన్ తోటి నాకు నచ్చిన విధంగా చేసుకుంటాను అనమాట. అట్లా ఈ రేకులతో చేంజ్ చేయాలి. ఈ రేకులు వచ్చేసి గల్లీలో గల్లా అక్కడ వెనక గోడ దాకా దీనిపైన ప్యాక్ అవుతాయి అనమాట. దీని లెవెల్ తోటి వస్తుంది. ఈ రేకులకు అటాచ్ వస్తుంది అనమాట. దాని వర్షం ఇట్లా పడ్డా కానీ ఆడ డోర్ల పైన పడకుండా ఉంటుంది కదా, అట్లా అని చెప్పి. ఇవాళ నల్ల రాలేదు కానమ్మా,
అదేంటి పెట్టి డాడీకి
వాటర్
అదే మరి ఏది రాలే కదా.
కాలేని అన్ని.
వాటర్ వస్తే ఎక్కువ లేవు మరి. ఈ ఇప్పుమానల్లా
మోటార్ అన్న దానికి పెట్టుకుంటే అయిపో మరి జర వెనక్కి వస్తుంది, లేట్ గిడుస్తున్నాను.
లేట్గా ఇడుస్తారు అట్నా.
మోటార్ అటు పిడి చేస్తాయి.
ఎటు అవునా, మస్తు పనులు ఉన్నాయి. అడిగిపోయి స్లాబ్ డబ్బా తీసుకురావాలి, వాటర్ పట్టాలి, అటు ఇటు జర కొంచెం వీడియోస్ చక్కగా చేసుడు అయితే లేదు వాస్తవానికి. కానీ నిన్ననైతే ఫుల్ టైట్ అయి టైట్ అయిపోయినాం ఫ్రెండ్స్.
పానీ
నిన్న చేసినంత పని నిన్న తగిలినంత పని నిన్న అంటే ఇక పనులతోటి మనం చేయాలి కాబట్టి పనులు ఎంత ఉన్నా కానీ అంత అంతనే ఉంటుంది. ఇక మనం జర ఉరుకులాడితేనే పని.
తోముకుంటారండి ఇద్దరు.
అయ్యో నేను తోముతున్నా.
నన్ను బయటకు కూడా చేసి మంచి
ఆడ బయటకు.
ఆడ వండుకుంటాను.